మీరు చూస్తున్నారు Sage Media, నేను కుటుంబరావును. ఆంధ్రప్రదేశ్లో భూసంస్కరణల అమలులో అసైన్డ్ భూముల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అత్యంత కీలకమైనది. నిరుపేదలకు ప్రభుత్వం ఇచ్చిన భూములు ఇతరుల చేతుల్లోకి వెళ్లకుండా చూడటమే ఈ చట్టం ప్రధాన ఉద్దేశం. అసైన్డ్ భూమి కేవలం ఆస్తి మాత్రమే కాదు, అది పేదవాడి ఆత్మగౌరవం మరియు జీవనాధారం. ఈ భూములను కాపాడటంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తేనే భూ సంస్కరణలకు అర్థం ఉంటుంది. ప్రభుత్వం నిరుపేదలకు సాగు కోసం, నివాసం కోసం భూములను పంపిణీ చేస్తుంది. ఈ భూములను అమ్ముకోవడానికి లేదా ఇతరులకు బదిలీ చేయడానికి వీలు లేదు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ అంశం నెరవేరుతుందా అంటే లేదని చెప్పవచ్చు. ప్రస్తుతం అసైన్డ్ భూముల చట్టం అమలులో అనేక లోపాలు కనిపిస్తున్నాయి. పేదరికంలో ఉన్న రైతులు ఆర్థిక అవసరాల కోసం తమ భూములను తక్కువ ధరకు ధనిక వర్గాలకు లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు విక్రయిస్తున్నారు. రెవెన్యూ రికార్డులో మార్పులు చేసి అసైన్డ్ భూములను పట్టా భూములుగా మారుస్తున్న ఉదంతాలు అనేకం ఉన్నాయి. చట్టం ఉల్లంఘన జరిగినప్పుడు తక్షణమే స్పందించి భూమిని తిరిగి స్వాధీనం చేసుకోవడంలో యంత్రాంగం వైఫల్యం కనిపిస్తుంది. ఒకవేళ ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయకపోతే భవిష్యత్తులో పేదల చేతుల్లో ఒక్క ఎకరం భూమి కూడా మిగలదు. ధనవంతులు, భూస్వాములు ఈ భూములను ఆక్రమించుకుంటారు. ప్రభుత్వ ఉద్దేశం, సామాజిక న్యాయం దెబ్బతింటుంది. పేదలు మళ్ళీ కూలీలుగానే మిగిలిపోతారు. ప్రతి అంగుళం అసైన్డ్ భూమిని జియోటాగ్ చేసి అసైన్డ్ రికార్డులలో ఎక్కించాలి. ప్రతి ఏటా క్షేత్రస్థాయిలో పర్యటించి లబ్ధిదారుడే భూమిని సాగు చేస్తున్నాడో లేదో తనిఖీ చేయాలి. భూమిని అమ్మటం చట్టరీత్యా నేరం. అమ్మితే భూమి వెనక్కి పోతుంది అని పేదలకు స్పష్టంగా వివరించాలి. అసైన్డ్ భూమిని కొనుగోలు చేసిన వారిపై మరియు దానికి సహకరించిన అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అక్రమంగా బదిలీ అయిన భూమిని తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకుని తిరిగి అసలైన లబ్ధిదారుడికి ఇవ్వాలి, లేదా మరో అర్హులైన పేదవాడికి కేటాయించాలి. ఈ విధంగా చేస్తేనే ఈ యొక్క అసైన్ భూములు పటిష్టంగా ఉంటాయి, పేదలకు దక్కుతాయి. మరి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆ చట్టాన్ని కాపాడి పేదలకు న్యాయం చేయాలని పలువురు కోరుతున్నారు. ఇది నేటి వీడియో.